హాయ్ అండి, welcome to Sri SitaRama Kuteeram. ఇక్కడ ఒక కాకి కనిపిస్తుందా ఫ్రెండ్స్ మీకు? ఇది ఎంత బాగా మహాలక్ష్మి తోక దగ్గర ఉన్న పురుగులన్నిటిని కూడా ఏరుకోని ఏరుకొని నిదానంగా తినేస్తుంది ఫ్రెండ్స్. అసలు నాకైతే ఫుల్ ఆశ్చర్యం అనిపించింది అనమాట. మనుషులే ఒకళ్ళనొకళ్ళు పీక్కొని తింటారు, కానీ జంతువులు చూడండి వాటిల్లో వాటికి అసలు ఎంత సహకారం ఉంది. చిన్నది పక్షి కాకి ఎంత చిన్నగా ఉంది, కానీ ఎంత ముద్దుగా అది వచ్చి గోమాత దగ్గర ఉన్న పురుగులన్నీ ఎంత బాగా తినేస్తుంది ఫ్రెండ్స్. అసలు అది చూడండి, అసలు నాకైతే ఆశ్చర్యం అనిపించింది అబ్బా. మహాలక్ష్మి తోక దగ్గర ఒక గోమార్లు ఉండే, 2 గోమార్లు ఉండే. తర్వాత చల్ల దగ్గర ఒకటి ఉంది. నేను ఇప్పుడే చూసిన అనమాట. చూసి ఇక మొహం కడుక్కున్న తర్వాత తీసేయాలి అని అనుకుంటున్నా. ఇక ఇది వచ్చింది ఫ్రెండ్స్, ఎక్కడి నుంచి వచ్చిందో వచ్చేసింది, మంచిగా కూసుంది. ఇక మహాలక్ష్మి మీద ఎక్కింది, ఎక్కి ముద్దుగా గోమార్లన్నీ తీసేసింది. అట్లనే ఊరుకోకుండా మా గౌరీగాడి దగ్గరకు వచ్చింది. అసలు గౌరీ అయితే ఊరుకోదు కదా, ఏం చేస్తుందో చూద్దామని చెప్పి నిదానంగా వీడియో తీస్తున్నాను అనమాట. అని చూడండి అసలు నన్ను కూడా చూస్తుంది, అట్లనే చూస్తుంది దొంగ ముఖంది. దానికి ఎంత ధైర్యమో అసలు చూడండి ఫ్రెండ్స్, ఎట్లా ఎతుకుతుందో, ఎక్కడ పురుగులు ఉన్నాయని ఎట్లా ఎతుకుతుందో చూడండి అసలు అది. కాకపోతే దీనివల్ల ఒక డేంజర్ కూడా ఉందండి ఫ్రెండ్స్. ఏంటంటే ఎక్కడన్నా ఇప్పుడు పుండ్లైనాయి అనుకోండి, ఆ పుండ్లలో ఉన్న బ్లడ్ని కూడా తింటుందంట. అందుకని కాకులు వాళ్తాయి, పక్షులు వాళ్తాయి, జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడైనా దెబ్బలు తగిలితే మాత్రం వాటిని వాలనీయొద్దని చెప్తారు. సరే, ప్రతి మనిషితో ఒక మైనస్ ఒక ప్లస్ ఉన్నట్టుగా వీటి నుంచి కూడా ఒక మైనస్ ఒక ప్లస్ ఉందనుకోండి, లేదంటలేదు. కానీ అసలు చూడండి, అసలు దాని ధైర్యానికి మెచ్చుకోవాలన్నమాట. అంటే ధైర్యం అంటే మనం లేకపోతే అవి వస్తాయి, వాళ్తాయి, తింటాయి, అది కామన్ కదా. సో ఇక్కడ నేను వీడియో తీస్తున్నా కూడా అది అసలు చూడండి, అసలు దాని పని అది చేసుకుంటుంది. గౌరీ మీద ఎక్కువ లేవు పురుగులు, అందుకని వెళ్ళిపోయింది. యాక్చువల్గా మేము ఏంటంటే ఎప్పుడు కూడా గోమార్లని అలా వదిలేయమన్నమాట, కంపల్సరీగా నీట్గా తీసేస్తూనే ఉంటా, ఒక్కటి కనిపించినా కూడా తీసేస్తూ ఉంటా అనమాట. సో అందుకని నా కంట ఎప్పుడు పడలేదన్నమాట ఈ సీను. సో ఇవాళ నిన్న నేను గోమాతని, మహాలక్ష్మి గోమాతని జ్వరం తగిలిందని చెప్పి నేను ముట్టుకోలేదన్నమాట. ఇక అందుకని చెప్పి అది తోక మీద 2 పురుగులు బయటకు వెళ్తాయి కదా ఫ్రెండ్స్ అడవికి తినడానికి వెళ్ళినప్పుడు ఇక అక్కడ అవుతూ ఉంటాయి అన్నమాట. పురుగులనే వస్తాయి కంపల్సరీ, రాకుండా ఉండవు. మనకు పేలు ఎట్లనో వాటికి గోమార్లు కూడా అంతే అన్నమాట. మనం చూసుకుంటూ ఉండాలి అంతే వాటిని. ఇది ఎక్కడ రుద్రాణి దగ్గరికి వెళ్తుందో అని నాకైతే భయంగా ఉంది. ఎందుకంటే రుద్రాణి ఒళ్ళంతా పుండ్లతో ఉంది కదా, ఒకవేళ రుద్రాణి దగ్గరికి వెళ్ళింది అంటే మాత్రం నేనైతే దాన్ని ఎల్లగొట్టేస్తా, అసలు ఉండనీయను. ఎందుకంటే దానికి ఒళ్ళంతా కొంచెం సెన్సిటివ్ అయ్యి పుండ్లు ఉన్నాయి కదా, అదైతే నిదానంగా కామాక్షి రుద్రాణి వైపు. అసలు కామాక్షి చూడండి ఎట్లా చూస్తుందో దాన్ని.
కామాక్షి చూసారు ఫ్రెండ్స్, అసలు ఎట్లా చూస్తుంది, ఎంత ఆశ్చర్యంగా చూస్తుందో చూడండి. ఏంది ఇది నా వైపు వస్తుంది అని. కుమ్మే కామాక్షి రానియకు దాన్ని. అగోండి మా రుద్రాణి గాడు అయితే చూడండి ఎట్లా చూస్తుందో ఫ్రెండ్స్. అసలు చూసారా ఎట్లా చూస్తున్నాయి రెండు దానికోటి. So please like, share and subscribe my channel friends. So మొత్తం మీద అయితే కామాక్షి గాడి దగ్గరికి వెళ్ళింది ఫ్రెండ్స్. కామాక్షి దగ్గరికి వెళ్తే ఏం కాదు కానీ అట్లనే నిదానంగా రుద్రాణి మీదకి వెళ్తుందేమో అని భయానికి నేనైతే దాన్ని అయితే ఇషా అని చెప్పేసి కాకినైతే ఎల్లగొట్టేసిన. కానీ భలే ఆశ్చర్యం అనిపిస్తుంది అనమాట. కొంగలు కాకులు అన్నీ కూడా ఆవుల మీద ఇట్లా తేలుతా వాళ్తా ఉంటాయి కదా. నేను అనుకుంటుంటే ఇవన్నీ పొడుస్తాయేమో బాగా వాటికి అని, అందుకనే వాటిని వెళ్ళిపోమంటారేమో అనుకున్నా. కానీ వాళ్ళ ఫస్ట్ టైం అనమాట అది గోమార్లు తీయడం చూస్తుంటే ఆశ్చర్యం అనిపించింది అసలు. సో మీకు ఎలా అనిపించింది ఫ్రెండ్స్, ప్లీజ్ కామెంట్ చేయండి. Like, share and subscribe my channel once again friends. Thank you.